అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు దాదాపుగా ఎక్కువ మంది చేసేది కొబ్బరి పచ్చడి కానీ లేదా చట్నీ కోసం యూజ్ చేస్తూ ఉంటారు, లేదా స్వీట్ చేస్తారు. కానీ ఒక్కసారి ఇలా కొబ్బరి ఫ్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ కొబ్బరి ఫ్రై కోసం ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. వీటితో పాటు ఒక 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చిని తీసుకొని వీటన్నింటిని శుభ్రంగా కడిగి తీసుకున్న కొబ్బరిని ఇలా సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. అండ్ పచ్చిమిర్చిని కూడా సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక 2 ఇంచుల అల్లాన్ని కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోండి. ముందుగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వీటన్నింటినీ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా ఉండకూడదు, ఇలా మనకి పొడి పొడిగా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఇవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న 2 ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి ఫ్రై అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక 2-3 నిమిషాలు, 5 నిమిషాల లోపే మనకి కూర అయితే చేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అన్నం, చపాతీ లాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక 2 చిటికెలు దాకా పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి పొడి లాంటిది ఉంది కదా, ఇది మొత్తాన్ని వేసేసుకొని ఇదంతా కాస్త పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందులో కారం అయితే వేయము, మనం కారానికి తగ్గట్లుగానే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, కొబ్బరి అంతా చక్కగా ఫ్రై అయిపోయి పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో అయినా చపాతీ, దోశ లాంటి వాటితో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కూర అయితే మా అత్తయ్య నాకు నేర్పించారు, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసి ఫ్రై లాగా చేసుకున్నారంటే మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ భలే రుచిగా అనిపిస్తుంది. ఈ కొబ్బరి ఫ్రై మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.